ఇందాక మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు అంటే సమస్య ఏంటంటే మనకు సామెత ఉంది, దొంగలు పడ్డ నెలకి కుక్కలు మురిగాయి అన్నట్టుగా ఎప్పుడో జరిగితే అప్పుడు ఏమైపోయారు ఈయన? ఏ ప్యాలెస్సుల్లో తొంగున్నారు ఈయన? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మొత్తం పరిష్కారం అయిపోయి ఈరోజు ప్రభుత్వం కూడా క్షమాపణ చెప్పి నారా లోకేష్ గారు మంత్రి గారు ఇటువంటి జరగకుండా చూస్తామని తన సొంత నిధులతో నిర్మాణం చేస్తా అని చెప్పి నిర్మాణ పనులు కూడా జరుగుతూ ఓ పక్కన అక్కడ ఆల్టర్నేటివ్ గా ల్యాండ్ కూడా ఇస్తూ జరిగిపోతున్న టైంలో ఈ టైంలో ఎందుకని ఈయన మాట్లాడారు అంటే ఒక కొత్త అవతారం ఇద్దాం, కొత్త కొత్త దేవుడండి సరి కొత్త కొత్త దేవుడండి అని మన పాట ఉంది పాత సినిమాలో. ఆ టైప్ లో ఈయన కొత్త అవతారం ఎత్తి కొత్త డైలాగులు. ఏం డైలాగులు నేను ట్వీట్ చూస్తే అసలు షాక్, మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. ఏంటి, దేవుడు అంటే భక్తి భయం ఉన్నది ఎవరికి? ఎవరి హయాంలో ఆధ్యాత్మిక శోభ విరసిల్లింది? ఎవరి హయాంలో హైందవ ధర్మాన్ని పరిరక్షించారు? వామ్మో వాయో, ఏంటి డైలాగులు జగన్మోహన్ రెడ్డి గారు? ఆధ్యాత్మిక హైందవ ధర్మ శోభ విరాజిల్లిందని పరిరక్షించారని మీ ప్రభుత్వంలో చెప్పుకుంటాకి అది నోరా తాడి మట్టా నేను అడుగుతున్నాను. ఇదిగో మీకు చూపిస్తున్నారు విజువల్స్, ఇదిగో నా దగ్గర కూడా ఉన్నాయి విజువల్స్. జగన్మోహన్ రెడ్డి గారు సార్ ఒకసారి చూడండి, ఎప్పుడన్నా చూసినట్టుందా ఈ ఫోటోలు ఏమన్నా? రామతీర్థంలో రాములు వారి శిరచ్ఛేదనం చేశారండి, అంతర్వేది ఆలయంలో రథాన్ని దగ్ధం చేశారండి, పిఠాపురం క్షేత్రంలో విగ్రహాలు ధ్వంసమయ్యాయండి, కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో రథం వెండి సింహాలు మాయమయ్యాయండి, 250 ఆలయాలు పై చిలుకు ఆలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసాలు చేస్తే సార్ మీరు ఎప్పుడన్నా సరే ఒక్కసారైనా సరే ఏ ఒక్క ఆలయానికన్నా వెళ్ళి ఏంటి జరుగుతుందని మీరు కానీ, లేకపోతే మీరు ఎప్పుడన్నా నిన్న ట్వీట్ చేసిన విధంగా ట్వీట్ ఎప్పుడన్నా ఎక్స్ లో కానీ అప్పుడు ట్విట్టర్ లో కానీ ఎప్పుడన్నా ట్వీట్ చేశారా అండి? ఏంటిది, ఎందుకు జరుగుతుంది ఆగాని నేను ఎప్పుడు చేశారా అండి? మీ కనీసం మీ హోం మంత్రి గారు ఎవరన్నా, మీ హోం మంత్రి గారు ఎవరన్నా ఏ ఒక్క ఆలయానికన్నా వెళ్ళి క్రైమ్ జరిగిన చోట ఎందుకు జరుగుతుంది, ఎందుకు అపచారం జరుగుతుంది అని చేశారా?